Hi, hello, welcome. I'm Nitin, cricket coach and analyst. So ఇక్కడ మనము రీసెంట్గా మన Cricket ఫ్యాన్స్కి హార్ట్ బ్రేక్ లాంటిది అశ్విన్ రిటైర్మెంట్ అనేది. అశ్విన్ గ్రేట్ స్పిన్ ఆల్రౌండర్ అని చెప్పొచ్చు. ఇండియా టీంకి is a gift అని చెప్పొచ్చు ఇండియన్ క్రికెట్కి. ఆయన రికార్డ్స్ చూస్తే మనము second maximum wickets by Indian bowler Ashwin. మనము seven hundred seven hundred plus wickets చూసాము. అనిల్ కుంబ్లే తర్వాత ఇవే maximum wickets. And I P L start అయిన తర్వాత ఇంత టఫ్ కాంపిటీషన్లో మనకి ఇన్ని ఇన్నింగ్స్ ఆడడము, అంత పర్ఫార్మెన్స్ చేయడం అనేది గ్రేట్ థింగ్. ఎందుకంటే మనకు ipl వచ్చిన తర్వాత చాలా కాంపిటీషన్ అనేది పెరిగింది. ఇలాంటి టఫ్ కాంపిటీషన్లో ఇండియన్ టీంలో ఇన్ని మ్యాచెస్ ఆడడము, అంత పర్ఫార్మెన్స్ చేయడం అనేది గ్రేట్ థింగ్. కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేసి ఇండియాకి బ్యాక్ బోన్గా నిలిచాడు. అండ్ మైండ్ గేమ్ ప్లేయర్ అని చెప్పొచ్చు ఈయనని. ఎందుకంటే ఈయన స్పిన్ ట్రాక్స్ కానీ పిచెస్ పైన కూడా మనకి వికెట్స్ తీయడం జరిగింది. టఫ్ కండిషన్స్లో లైక్ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఇలాంటి పిచెస్ పైన కూడా మనకు వికెట్స్ సాధించడం అంటే ఒక spin bowler it's not an easy. So great thing. And అలాంటి టఫ్ బౌలర్ని మనము మిస్ అవుతున్నాము. ఎస్పెషల్లీ డబ్ల్యూటీసీ ఫైనల్స్ చే ఛాన్సెస్ ఉన్న టైంలో ఇలాంటి హార్ట్ బ్రేక్ లాంటి న్యూస్ అని చెప్పొచ్చు ఇది. అండ్ మనం ఇక్కడ ఆయన రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటే ఇండియాలో second highest wicket taker overall bowlers బౌలింగ్లో. నెక్స్ట్ మనకి ఆయన ఒక బౌలర్లో డొమెస్టిక్, I mean home కంట్రీలో మ్యాక్సిమం వికెట్ తీసిన వరల్డ్లో ఫస్ట్ బౌలర్ ఈయననే. Three hundred and eighty three balls wickets తీసే తీయడం జరిగింది. ఇంత పర్ఫార్మెన్స్ జరగడము ఆయన త్రూ ఇండియాకి చాలా విక్టరీస్ అందాయి. లైక్ మనకి ఛాంపియన్ ట్రోఫీ కానీ, టెస్ట్ మనకి వరల్డ్ ఓడిఐ వరల్డ్ కప్ కానీ, ఇలాంటి మంచి ఐసీసీ ట్రోఫీలో ఆయన పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంది. అండ్ ఇలాంటి బౌలర్ని మిస్ అవుతుంది ఇండియా. నెక్స్ట్ ఈయనని రిప్లేస్ చేసే బౌలర్ ఇప్పటివరకు మనకి లేరని చెప్పుకోవచ్చు. ఆయనని ఎవరు రిప్లేస్ చేస్తారో చూద్దాం. యాక్చువల్లీ మనకి హర్భజన్ని పర్ఫెక్ట్ రిప్లేస్మెంట్గా అశ్విన్ ఉండేవాడు, ఒక మంచి ఆల్రౌండర్గా అండ్ మంచి సెంచరీస్ చేయడము. ఈయన చేసిన records, I mean six centuries చేసి ఫైవ్ హండ్రెడ్ వికెట్స్ తీసిన first bowler, five hundred plus wickets తీయడం not I mean great thing. మనకి మురళీధరన్ కూడా చెప్పాడు not an easy thing అని. అండ్ సెంచరీస్ కూడా చేశాడు. యాజ్ బెస్ట్ ఆల్రౌండర్గా మనకు ప్రూవ్ చేసుకున్నాడు టెస్ట్లో స్పెషల్లీ. ఈయనని మిస్ అవుతుంది ఇండియా అని చెప్పుకోవచ్చు. అండ్ అశ్విన్ స్పెషల్గా మనము మైండ్ గేమ్ ప్లేయర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన మైండ్ గేమ్ ఎలా ఉంటుందంటే బ్యాట్స్మెన్ చాలా మేము పర్ఫెక్ట్గా ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ని కూడా అవుట్ చేయడానికి ఆయన డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీస్ యూజ్ చేస్తూ ఉంటాడు. లైక్ ఆయన బాల్ స్పీడ్ పిచ్ పైన, ట్రాక్స్ పైన మనకు టర్న్ లేని టైంలో మంచి లైన్ అండ్ లెంత్ తీసి బ్యాట్స్మెన్ని ఫీల్డ్తో కన్ఫ్యూజ్ చేయడము, లేదా వేరియేషన్స్ మ్యాక్సిమం వేరియేషన్స్ వేసి బ్యాట్స్మెన్ని I mean confuse చేసి వికెట్ తీయడము. అండ్ స్పెషల్లీ ఆయన వేరియేషన్లో క్యారమ్ బాల్ మనం స్పెషల్గా చెప్పుకోవచ్చు. అది చాలా ఫేమస్ చేసింది మనకి అశ్విన్ అని చెప్పొచ్చు. ఆ బాల్తో ఆయన చాలా వికెట్స్ తీయడము, మంచి బ్రేక్ త్రూస్ ఇవ్వడము, స్పెషల్లీ ఫారిన్ కంట్రీస్లో ఇలాంటి టర్న్ లేని పిచెస్ పైన వికెట్స్ తీయడము గ్రేట్ థింగ్. అండ్ మనకి అశ్విన్ హండ్రెడ్ పర్సెంట్ ధోని తర్వాత గ్రేటెస్ట్ మైండ్ రీడర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్యాట్స్మెన్ని చాలా రీడ్ చేస్తూ అవుట్ చేయడము అండ్ రూల్స్ని ఫాలో అవుతూ మనకి చాలా కాంట్రవర్షియల్గా కూడా ఉండడం జరిగింది. బట్ ఆయన ఎప్పుడూ రూల్స్కి స్ట్రిక్ట్ అయ్యే ఉన్నాడు. ఆ, అది game, I mean fair play game కూడా చాలా బాగుంటుంది ఆయన గేమ్. అండ్ మనకి అశ్విన్ ఇప్పటివరకు ఫోర్టీన్ ఇయర్స్ కెరియర్ అనేది not an easy for Indian conditions. ఎందుకంటే మనకున్న కండిషన్స్లో చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. మనకు I P L through number of players produce అవుతున్నారు ఎవ్రీ ఇయర్. అలాంటి టఫ్ కాంపిటీషన్లో కూడా ఫోర్టీన్ ఇయర్స్ సర్వైవ్ అవ్వడము, కన్సిస్టెంట్గా ప్లే చేయడము అండ్ మనకి అక్కడ పర్ఫార్మెన్స్ కూడా రావడము, ఇండియాకి ఎన్నో విక్టరీస్ అందించడము ఇది great thing. All the best for future, Ashwin.